సామాజిక న్యాయం అంటేనే చంద్రబాబుకు చిర్రెత్తుకొస్తుంది కాబోలు. గిరిజనులకు పదవులివ్వడం అంటే ఆయనకు మనసొప్పనే ఒప్పదు. గిరిజనులతో పాటు బడుగు బలహీన వర్గాలకు జగన్మోహన్ రెడ్డి పెద్దపీట వేశారు. చంద్రబాబు నాయుడు వచ్చి ఆ పీటను లాగిపారేశారు. గిరిజనులకు దక్కాల్సిన పదవిని అగ్రకులాలకు కట్టబెట్టి తమ ఇజాన్ని చాటి చెప్పారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఏఎంసీ పదవి విషయంలో గిరిజనులను అవమానించిన వైనంపై గిరిజన సంఘాలు మండిపడుతున్నాయి.
జగన్మోహన్ రెడ్డి పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలతో పాటు మహిళలకు అన్ని పదవుల్లోనూ పెద్దపీట వేశారు. నామినేటెడ్ పదవులతో పాటు నామినేటెడ్ వర్క్స్లోనూ అన్ని వర్గాలకు సమన్యాయం చేసి సామాజిక న్యాయానికి కేరాఫ్ అడ్రస్గా ఏపీని తీర్చిదిద్దారు. అయితే గత ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ల జుగల్బందీలో కూటమి అధికారంలోకి వచ్చిన సంగతి తెలిసిందే. చంద్రబాబు ప్రభుత్వాధినేతగా ఉంటే ఇక బడుగు బలహీన వర్గాలకు న్యాయం ఎక్కడి నుంచి జరుగుతుంది? పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఏఎంసీ పదవిని ఎస్టీ మహిళకు కేటాయిస్తూ కూటమి ప్రభుత్వం ముందుగా జీవో విడుదల చేసింది. ఆ వెంటనే కొన్ని గంటల్లోనే ఆ జీవో స్థానంలో మరో జీవో జారీ చేసింది. అందులో ఏఎంసీ పదవిని ఓసీ మహిళకు కేటాయించారు. ఒక్క రోజులోనే ఎస్టీలకు ఇచ్చినట్లే ఇచ్చి పదవిని వెనక్కి లాక్కోవడంపై గిరిజన సంఘాలు ఆగ్రహంగా ఉన్నాయి. భీమవరంలో వేరే వాళ్లకు ఇస్తే జిల్లాలో మరో చోటైనా గిరిజనులకు ఇవ్వాల్సిందేనని వారు పట్టుబడుతున్నారు. అయితే ఈ విషయంపై కలెక్టర్కు ఫిర్యాదు చేసినా లాభం లేకపోయిందంటున్నారు గిరిజన నేతలు. గిరిజనుల పోరాటానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ మద్దతుగా నిలిచింది.
మరి ఈరోజు కూటమి ప్రభుత్వం ఏ రిజర్వేషన్స్ అయితే వేరెవరూ కోరలేదు, కోరకుండానే ఈ నియోజకవర్గంలో మార్కెటింగ్ యార్డ్ని మరి ఎస్టీ మహిళకు కేటాయించమని ఎవరు కోరారు? దాన్ని మార్పు ఎందుకు చేయాల్సి వచ్చింది? మరి గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ కులస్తులు, మైనారిటీలు అందరికీ కూడా సమాన ప్రాధాన్యత కల్పిస్తూ గతంలో ఎప్పుడూ లేని విధంగా మార్కెటింగ్ రాష్ట్రంలోని మార్కెటింగ్ యార్డులు అన్నింటిలోనూ వారికి ప్రాధాన్యత కల్పించడమే కాకుండా ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు ప్రాధాన్యత కల్పించిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారిది. మరి ఫిఫ్టీ పర్సెంట్ మహిళలకు కేటాయించారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చాక మహిళలకి ఈ పదవుల్లోనే కాదు రక్షణ లేకుండా పోయి మరి ఉప్పాల హారిక గారి మీద దాడి, నగరి ఎమ్మెల్యే రోజా గారి మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన అక్కడ ఎమ్మెల్యే మాటలు, ఇవన్నీ చాలా సిగ్గుపడాల్సిన విషయాలుగా ఉన్నాయి.
అగ్రవర్ణాలకు కొమ్ము కాస్తూ గిరిజనులను అవమానించారని ఎంబీసీ కార్పొరేషన్ మాజీ చైర్మన్ పెండ్ర వీరన్న ఆరోపిస్తున్నారు. దీనికి కూటమి పాలకులు భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఆయన హెచ్చరిస్తున్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండగా పాలకొల్లు ఏఎంసీ చైర్మన్ ని గిరిజనులు కేటాయించడం జరిగింది.
ఎస్టీ మహిళలు కేటాయించడం జరిగింది, జనరల్ కేటాయించడం జరిగింది. రెండు సార్లు కూడా వారందరికీ కూడా అక్కడ గిరిజనులకు ప్రాతినిధ్యం కల్పించడం జరిగింది. అంతేకాదు, శాసన మండలిలో కూడా కుంభా రవిబాబు గారు అనే వ్యక్తిని ఇవాళ చట్టసభలో కూర్చోబెట్టినటువంటి వ్యక్తి అన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ గిరిజనులకి పెద్దపీట వేస్తే మీరు పీట వేయకపోగా ఉన్నటువంటి పీటలు లాగేసే పరిస్థితి ఇవాళ కూటమి ప్రభుత్వంలో ఉంది. కూటమి ప్రభుత్వం భూస్వాములకి, అగ్రవర్ణాలకి, పెత్తందారులకి సహకరిస్తుంది తప్ప బలహీన వర్గాలకి, పేదలకి, గిరిజనులకి, ఎస్సీలకి సహకరించట్లేదని ఇచ్చినటువంటి రెండు జీవోల ద్వారా అర్థమైందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియపరుస్తూ.
కూటమి రాకతోనే సామాజిక న్యాయానికి మంగళం పాడేశారని గిరిజనులు ఆరోపిస్తున్నారు. ఎన్నికల్లో ఎన్నో కబుర్లు చెప్పిన చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఆచరణలోకి వచ్చేసరికి బడుగులను ముంచేలా వ్యవహరిస్తున్నారని వారు విమర్శిస్తున్నారు.
బంగాళాఖాతంలో వాయుగుండం కారణంగా